ZPHS Gottiparthi చక్కటి కవాతుతోటి కదం కదం తొక్కుతూ బ్రిటిష్ పాలన మేధా సంపన్నుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు జోహార్లు అర్పిస్తూ మీ ముందుకు వస్తున్న చిన్నారులు మా రావులపల్లి విద్యార్థులు.
నిన్న మొన్న ఏర్పడిన అప్గ్రేడేషన్ స్కూల్ ZPHS Ravulapalli, ఆ పాఠశాల నుండి మద్దికుంట్ల శ్రీనివాస్ గారు వ్యాయామోపాధ్యాయులుగా జాయిన్ అయి ఎంతో మంది క్రీడాకారులను ఖోఖో ఆటలో జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఆడిపించిన ఘనత వారిది.
దిశలో వ్యాపించే విధంగా ఫాలోడ్ బై కస్తూర్బా గాంధీ పాఠశాల తుంగతుర్తి. చక్కటి యూనిఫామ్ తోటి, ట్రాక్ సూట్ తోటి కదం కదం తొక్కుతూ బ్రిటిష్ పాలకుల తూటాలకు ఎదురొడ్డి ప్రాణాలు అర్పించిన మన మన్యం వాళ్ళు అర్పిస్తూ మీ ముందుకు వస్తున్న చిన్నారులు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికలు తుంగతుర్తి. జాతీయ పతాకంతో కదం కదం తొక్కుతూ బూట్లు లేకపోయినా నీకు కవాతు చేస్తామంటూ ఈ రోజు సర్కారు బడి పిల్లలు మన శాసనసభ్యులు గౌరవనీయులు మందుల సామేల్ గారికి మరి స్వాగతం తెలియజేస్తున్నారు, గౌరవవందనం చేస్తున్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల Thungathurthi.
ZPHS Thungathurthi. Education student police క్యాడెట్లు మన పాఠశాల ఎన్నికై ఇప్పుడు వేదిక ముందు వారి యొక్క కవాతు నిర్వహిస్తున్నారు. వారికి యొక్క గౌరవాన్ని సమర్పిస్తున్నారు. Followed by ZPHS Vempati.
అహింస, శాంతియుత విధానంలో బ్రిటిష్ పాలకుల విధానంలో బ్రిటిష్ పాలకుల దాస్య శృంఖలాలను 150 సంవత్సరాల నిరంతర స్వాతంత్రోద్యమ పటిమను చూసి తూటాలకు ఎదురొడ్డి ప్రాణ త్యాగాలు గావించిన ఎందరో అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ మీ ముందుకు వస్తున్న చిన్నారులు మా వెలుగుపల్లి విద్యార్థులు. The Physical Director of S Yadaiah, ZPHS Velugupalli, followed by TSWRS Girls Thungathurthi. ఒక్కసారి చూడండి సార్, మన సర్కారు బడి పిల్లల యొక్క కదం కదం తొక్కుతూ మీకు కవాతు చేస్తూ ఈ రోజు వెంపటి గ్రామంలో చక్కటి గౌరవ వందనం చేస్తున్నటువంటి మన చిన్నారులు, మన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు. తెలంగాణ కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ మీ ముందుకు వస్తున్న మా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు.
వచ్చి మన తుంగతుర్తి మండలంలో రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న ఈ విద్యార్థులు, ఈ చిన్నారులకు మనం
PMRS Boys
Telangana minority residential school Thungathurthi వ్యాయామోపాధ్యాయులు, జాతీయ కబడ్డీ క్రీడాకారుడు చిరిపాక మహేశ్వరరావు
త్యాగదనుల సుదీర్ఘ పోరాటాల, ఉద్యమాల ఫలితంగా సాధించుకున్న భారత స్వతంత్ర ఫలాలను ప్రతి ఒక్కరికి అందేలా మన రాజ్యాంగాన్ని రూపొందించిన
దేశ సంసదుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు జోహార్లు అర్పిస్తూ
ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాల వెంపటి చిన్నారులు జాతీయ పతాకం రెపరెపలాడుతూ మీ ముందు కవాతు చేస్తున్న చిన్నారులు.